హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి పెద్ద పండుగ వ్లాగ్. ఇది మా ఊరు కనియంపాడు. వరి పైరు చూడడానికి మేమందరం కలిసి తోటలోకి వెళ్ళాము. ఎప్పుడు మేము కూడా వరి వేసే వాళ్ళం. ఈసారి మేము వరి వేయలేదు, మొక్కజొన్న వేసాము. ఇక్కడ నేను నడుస్తున్నది వచ్చేసి మా పొలము. మేము మొక్కజొన్న వేసిన పొలం. ఇంకా మా పొలాలన్నిటిని చూసుకొని ఇంకా మేము రిటర్న్ అయిపోయాము. మా అక్క వాళ్ళిద్దరు ఇంకో బైక్ మీద వస్తున్నారు. తిరిగి ఇంటికి వచ్చేసరికి మా అత్త మా నాన్నమ్మ ఇద్దరు కలిసి రోటిలో వడకి రుబ్బుతూ ఉన్నారు. మేమందరం రోటిలో చేసిన వడలే కావాలి అన్నామని వాళ్ళిద్దరు కలిసి రోటిలో వేసి రుబ్బుతూ ఉన్నారు మా కోసం పాపం. మా అత్త చాలా బాగా చేస్తుంది వడలు. ఈ రోజు పెద్ద పండగ కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టుకుంటాం కాబట్టి మా అత్తమ్మ చాలా వెరైటీస్ చేసింది. ప్రతి సంవత్సరం ఇలాగే బట్టలు పెట్టుకుంటాము మా మామయ్యకి, మా మామయ్య వాళ్ళ అమ్మ నాన్నకి. సంక్రాంతికి చేసిన పిండి వంటలన్నీ అలా నైవేద్యంగా పెట్టుకుంటాము. అలా పెద్దలకి బట్టలు పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మా పెద్దత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా చిన్నత్తయ్య వాళ్ళ ఫ్యామిలీ, మామయ్య వాళ్ళ అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇలా సరదాగా మాట్లాడుకుంటూ తిన్నాము. ప్రతి సంవత్సరం మా సంక్రాంతి ఇలానే ఉంటుంది మా ఫ్యామిలీతో. ఇలా అందరం కలిసి కూర్చుని తిన్న తర్వాత మా ఊరిలో ముగ్గుల పోటీ అని అన్నారు. నేను కూడా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశాను. నేను వేసిన ముగ్గుకి నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.